అది.
సార్, ట్రాఫిక్‌లో ఇంకొక ప్రాబ్లమ్ ఉంటుందండి. Drunk and drive.
డ్రంక్ అండ్ డ్రైవ్ అది అంటే లక్కీలీ డ్రంక్ అండ్ డ్రైవ్ మాకున్న అనుబంధం ఏంటంటే, డ్రంక్ అండ్ డ్రైవ్ ఎప్పుడైతే ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి సిరీస్ ఆఫ్ డ్రంక్ అండ్ డ్రైవ్ని సివి ఆనంద్ గారి సార్ టైంలో మనము స్టార్టింగ్ అప్పుడు 2000 might be 11, I think it is 11 or 12 తీసుకొచ్చాం.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చే క్రమంలో దీన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేద్దాము అని అనుకునే సారు డిస్కషన్లో మేము కూడా ఉంటే ఒక ముగ్గురు నలుగురు ఆఫీసర్స్ ఉన్నప్పుడు ఇది 185 సెక్షన్ నాకు తెలిసి, సెక్షన్ 185 అలా ఏబి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో బిలో మనం తీసుకుందాము, మరి వాడు బ్రెత్ అనలైజర్స్ మనము ఇవన్నీ అప్పుడే కొన్నవి వాడకంలోకి తీసుకొచ్చిన సందర్భంలో పవర్ ఎక్కడ మిస్యూజ్ కావద్దు. మనం చాలా ఎక్కడ మనకు చెడ్డ పేరు ఎక్కడ వస్తుందంటే మనం ఇంత పడ్డ కష్టం అంతా ఎక్కడ పోతుంది, ఒక్క దగ్గర మనం చేసిన మిస్టేకు అది అందరికీ అదే ఎగ్జాంపులర్గా అయిపోతుంది.
హ్మ్. అవును.
ఓ 4 రూపాయలు తీసుకున్నారనుకోండి, ఎవడో 100 రూపాయలు తీసుకున్నారంటే మొత్తం డ్రంక్ అండ్ డ్రైవ్ మొత్తం అంతా కుప్ప అయిపోతుంది, వ్యవస్థకు అంటగడతారని స్ట్రిక్ట్గా ఉండాలని ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆఫీసర్ ఉండాల్సిందే.
మొత్తం వ్యవస్థకే కడతాడు కదా! అవును. అచ్చా!
అంటే ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ ఎట్టి పరిస్థితులలో ఉండాల్సిందే అని చెప్పేసి డిసిషన్ తీసుకొని అప్పుడు క్వాలిటీ చెకింగ్ ఎప్పుడు చేద్దాము అని అనుకున్నప్పుడు 2 hours is the maximum time. 2 hours కంటే ఎక్కువ ఏ టీము పనిచేయలేదు.
డ్రంక్ అండ్ డ్రైవ్‌లో మీకు క్వాంటిటీ ఎంత అనుకున్నారప్పుడు?
క్వాంటిటీ కాదు, లా ప్రకారం 30 mg అది ఇక స్టాండర్డ్.
హ్మ్.
31 వచ్చినా 32 వచ్చినా బుక్ చేసేవాళ్ళు.
హ్మ్.
జనరల్గా 30 అనేది ఎలా వస్తుందని అంటే అది అరెస్ట్ కేసు. అసలు 185 అనేది అరెస్ట్ కేసు, తాగిన వాడిని అరెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ తాగుబోతులందరినీ అరెస్ట్ చేసి పెట్టుకుంటే చాలా న్యూసెన్స్ ఉంటుంది, వీడు మనకు చుక్కలు చూపిస్తాడు ఉదయం కల్లా. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్ మరి చాలా గుర్తుంటాయి.
మీకు చుక్కలు చూపిన కేసేమన్నా గుర్తుందా? ఏదో ఒకటి చెప్పండి.
మీ దాంట్లో మీ మీ ప్రముఖ ఒక రిపోర్టరు, ఇక పేరెందుకు ఇప్పుడు, ఆయన ఒక ఇప్పుడు సంస్థకే అధిపతి.
ఆ! <chuckles> అబ్బో! ఆ!
నా మీద మేము అంటే సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఒక్క వ్యక్తిని కూడా వదలలేదు మొత్తం మా 2 years టర్మ్లో.
హ్మ్. ఏం చేశాడు ఆ ప్రముఖ వ్యక్తి?
ఏం లేదు, ఆయన మమ్మల్ని అది చేస్తా ఇది చేస్తానని నా మొత్తం డ్రైవ్ అంతా 2 గంటలు కెమెరా పెట్టుకొని కూర్చున్నాడు.
అంటే ఎక్కడ దొరికాడు మీకు?
అక్కడ ప్యాట్నీ దగ్గర ఉంటుంది కదా, ప్రముఖ ఫేమసే చేశాడు.
ఆ! ఫుల్ ఆన్‌లో ఉన్నాడా? ఆహా!
నేను నవ్వి చెప్పా, నువ్వు కింద పడిపోయినా మీద నా పని నేను చేసుకుంటానులే అంటే.
ఆ!
ట్రాఫిక్లో ఈ డైలాగులు బాగుంటాయి, నేను 24 గంటల వల్ల ట్రాన్స్ఫర్ చేయిస్తాను, 2 గంటల్లో నువ్వు ఆదిలాబాద్లో ఉంటావు, కరీంనగర్ ట్రాన్స్ఫర్ చేపిస్తాను, ఈ డైలాగులు కామన్గా వస్తుంటాయి.
అంటే లోపల పని చేస్తుంటారు కదా!
నేను పని చేస్తుంటా
<laughs>
2 గంటలు కాదు కదా, 2 సంవత్సరాలైనా వాడు ఎవడు మమ్మల్ని ఏం చేయలేడన్న సంగతి మాకు తెలుసు, వాడికి వాని కెపాసిటీ తెలుసు.
అది దిగిన తర్వాత ఆయనకే తెలుస్తది కదా! ఆ!
అంటే జనరల్గా ఏముంటుందంటే ట్రాఫిక్ నిజం కూడా ఆ 2 hours is the qualitative time for doing the drunk and drive. అంతకంటే ఎక్కువ చేస్తే క్వాలిటీ దెబ్బతింటుంది.
అవును.
అంటే మేము అంత అటెంటివ్ ఉండలేము.
ఎంత ఎంత ఉండాలి క్వాంటిటీ అంటే దొరికిన వ్యక్తిలో?
అంటే దానికా అంటే అది 30 మనం ఊదినప్పుడు 30 దాటింది అనుకోండి వాడు బుక్ అయినట్టే.
30 ml. కొంతమంది 300 కూడా దొరుకుతాయి కదండీ!
ఓ చాలా, అంటే 100 దాటిందంటే అబ్నార్మల్. అది 100 దాటిందంటే అబ్నార్మల్.
హుహు. ఎంత తాగితే దొరుకుతదండి? ఒక బీర్ తాగితే 30 వస్తదా? ఒక క్వార్టర్ ఏస్తే 30 వస్తదా?
అంటే ఇది ఎలా ఉంటుందంటే స్టాండర్డ్ ఏమి ఉండదు. ఇప్పుడు మీరు ఒక బీరు తాగితే మీకు రాకపోవచ్చు, నేను ఒక బీరు తాగితే నాకు రావచ్చు.
హ్మ్. హ్మ్. ఎందుకు?
అది మన ఇంటెస్టైన్ సిస్టమ్స్ అన్నీ.
బాడీలో
ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఉందనుకోండి, నా బాడీ అసిడిటీ ఉన్న నా బాడీ ఎక్కువ వస్తుంది.
అచ్చా! ఆ! హుహు.
అసిడిటీ ఏం లేదు, మీకు మంచి స్వీకరించే శక్తి ఉందనుకోండి తక్కువ వస్తుంది మీకు.
అచ్చా! కొంతమంది ఆర్గ్యూ చేస్తుంటారు కదా! ఒక బీరే తాగాను.
అది డిఫరెంట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక బీరు ఒకరికి రావచ్చు, ఒకరికి రాకపోవచ్చు.
హ్మ్.
శాస్త్రం శాస్త్రమే, అది అందరికీ ఒకలానే పనిచేయాలని ఇప్పుడే మాకు నాకు ఒక్కోసారి వస్తుంది నిజం కూడా, కొద్దిగా లేట్ అయినా వస్తుంది.
నేను ఉదయం తాగాను, రాత్రి పట్టుకున్నా.
అసిడిక్ బాడీ ఉంటే కొద్దిగా లేట్ అయినా వస్తుంది. కాబట్టి ఆ కొంత డిస్క్రియేషన్ తీసుకుందామా అని అనుకుంటే మాకు డిస్క్రియేషన్ అవకాశం ఇస్తే మళ్ళీ తప్పుదారి పడుతుంది ఇది.
అవును.
మా వాళ్ళకి ఇప్పుడు
సార్, పోలీసులకి తాగిన తర్వాత పోలీసులకు దొరకకుండా వెళ్ళాలంటే ఎంత తాగమంటారు?
జనరల్గా 1.5 పెగ్ అయితే రాదండి.
హుహు.
వన్ పెగ్ రాదు. అంటే 1 పెగ్ మీన్స్ 60 mg వరకు రాదు జనరల్ బాడీ. అంటే రాదు అంటే ఏదో నేను సైంటిఫిక్గా చెప్పినట్టు కాదు, రాదు అంటే మళ్ళీ అదే సేమ్ ఇంకొక బాడీకి వస్తుంది.
<laughs> అదే.
జనరల్గా అయితే ఈ 2 పెగ్స్ దాటిన వాళ్ళు ఖచ్చితంగా వస్తుంది.
బీర్ తాగితే?
బీర్ ఇంకెక్కువ వస్తుంది.
హ్మ్.
బీర్ అసిడిక్, అది ఎక్కువ గ్యాస్ట్రిక్ ఉంటుంది కాబట్టి అది ఎక్కువ వస్తుంది.
గ్యాసు. అసలు తాగకుండా ఎళ్తే ఏ ప్రాబ్లమ్ లేదు కదా!
చాలా అసలు ఏ ప్రాబ్లం లేదు, హ్యాపీ.
<laughs>
కానీ అంటే ఇది మళ్ళీ కొద్దిగా డైల్యూట్ అయింది ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ ఫస్ట్లో.
హుహు.
ఇప్పటికీ అంటే భయం ఉంది పబ్లిక్లో, ఎవడు కూడా అంత ఈజీగా ఫర్ గ్రాంటెడ్ ఏం లేరు.
రావట్లేదు. అవును. హ్మ్.
దీంట్లో ఏముందంటే అండి, రెండు అంటే అరెస్టు సెక్షన్ ఇది 185.
హ్మ్.
దీనికి ఆల్టర్నేటివ్ ఏం చేసామంటే మన దగ్గర ఎలానో జనరల్గా డాక్యుమెంట్ ఉండదు. డాక్యుమెంట్ లేనందుకు గాను మేము వెహికల్ సీజ్ చేస్తాం. Vehicle seizure is under 207.
హ్మ్.
What having knowledge of the 2013 చెప్తున్నా.
హ్మ్. ఆ! అప్పుడు ఐపీసీది ఇది.
అదే ఎంవీ యాక్ట్, ఇప్పుడు కూడా అదే ఎంవీ యాక్ట్.
ఎంవీ యాక్టా? హ్మ్.
అప్పుడు ఉన్నది ఏంటి, 207లో సీజర్ చేసేవాళ్ళం. సీజర్ చేసినప్పుడు ఏమైందంటే సీజర్కి 4 నిబంధనలు ఉంటాయి. అంటే violation of section 3, 4, 39 and 192, ఇవి కొన్ని సెక్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటి వయలేషన్స్కే మేము సీజ్ చేసేస్తాం. సీజ్ చేసినప్పుడు అది 3 days లోపల ఏదో చేయాలి, ఆ తతంగం అంతా ఉంటుంది లేండి. అది కొద్దిగా మేము కూడా మా సైడ్ నుంచి కాస్త ఎక్సెస్ అయ్యి సమాజాన్ని ఉద్ధరించే క్రమంలో అది మాకు కాస్త కోర్టు నుంచి పడి మేము కొద్దిగా డీల్ అయిపోయాం.
<giggles> హ్మ్. అక్షంతలు.
అంటే వెహికల్ సీజరు చేసినప్పుడు నిబంధనలు నాకు తెలిసి 448 మోటార్ వెహికల్ రూల్ పొజిషన్ అది ఉంటుంది, ఉంది.
కానీ వెహికల్ సీజ్ చేసే అధికారం మీకు లేదు కదా!
207లో మాకు ఉంటుంది, ఇన్స్పెక్టర్ అండ్ అబోవ్ ఉంటుంది, ఎస్ఐకి ఉండదు.
హుహు.
Inspector and above vehicle seizure ఉంటుంది.
అచ్చా! సార్, ఈ టైంలో ఒక లేడీ మీకు బాగా ఇబ్బంది పెట్టింది కదా! పారడైజ్ దగ్గర తాగి.
తాగి పెడతారు. పెట్టింది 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 తాగి తాగి పెట్టింది. అంటే ఏమవుతుందంటే మీరు కెమెరాస్ పట్టుకొని ఉండేసరికి మా యాక్షన్ చాలా స్లో అవుతుంది.
హ్మ్.
దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు, అంతే అంతే అడ్వాంటేజ్.
అచ్చా!
ఇప్పుడు అందుకోసమే విరుగుడుగా సార్ ఇప్పుడు మేము అంటే గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్ కూడా అంటే లేడీ ఆఫీసర్స్ని ఇంక్రీజ్ చేసింది.
హుహు. ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ లేడీస్ కూడా ఉంటారు.
పెడతాం కదా, లేడీ ఆఫీసర్స్ ఉంటారు. అమ్మో లేడీ ఆఫీసర్స్ లేకపోతే చాలా కష్టం, చాలా ఇరిటేషన్,
కానీ బాగా ఇరిటేషన్ చేస్తారు కదండీ! ఎలా కంట్రోల్ చేస్తారు మరి? అంటే మీ పేషెన్స్ ఎలా కంట్రోల్ చేస్తారు?
పేషెన్స్. అందుకోసం ఆ కంట్రోలింగ్ క్రమంలోనే మా బీపీ పెరుగుతుంది అంతే.
<laughs>
మేము ఫ్రీగా రియాక్ట్ అయిపోతే మా బీపీ పెరగదు, డౌన్ అవుతుంది.
ఆ!
కంట్రోలింగ్ అని అంటే ఏంటంటే అంటే సిటిజన్ పెద్ద అఫెన్స్.
అంటే లా అండ్ ఆర్డర్ పోలీసుల కన్నా ట్రాఫిక్ పోలీస్‌కి పేషెన్స్ ఎక్కువుంటది.
పేషెన్స్ నాకు అప్పుడు తక్కువే ఉండేది.
హ్మ్.
పేషెన్స్ ఉంటుందని కాదు కానీ మన వాళ్ళు ఏంటంటే ఓపిక పెంచు, ఓపిక చాలా అవసరం ఉంటుంది.
కానీ ఆళ్ళ ఓపిక మెచ్చుకోవాలండి. రోడ్డు మీద నిల్చుంటాడు. హారను, దుమ్ము, ధూళి.
అంటే అరెస్ట్ చేయొచ్చు మా వాళ్ళకి కూడా అంతా. ఇప్పుడు when that of the guy is violating the law and showing హుషారీ హుషారీ చూపిస్తానంటే అంత భరించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇది we have every power under the Motor Vehicle Act, under the IPC for the apprehension of that fellows.
అంటే అచ్చా!
ఎవడైతే ఎక్కువ ఇప్పుడు మాకు అగ్రెసివ్ ఓవర్ యాక్షన్ చేస్తే మాకు అప్రహెన్షన్ అంటే అరెస్ట్ పవర్ ఉంది మోటార్ వెహికల్ యాక్ట్లో కూడా.
అవును. ఓవర్ యాక్షన్ చేస్తాడు అనేస్తూ. అంటే అంతవరకు ఓకే గానీ, నేనంటుందేంటంటే వాళ్ళకి health ఇష్యూస్‌లు అన్నీ చాలా వస్తాయి ట్రాఫిక్‌లో.
అవును వస్తాయి. నాకు కూడా కాస్త అప్పుడు ఈ ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి కదా, ఈ హారన్ సిస్టమ్ ఉంటుంది కదా, వాడు కరెక్ట్ సిగ్నల్ మీద హారన్ కొడతాడు.
ఆ! అవును.
ఆ హారన్ దెబ్బకు మా చెవులు గూబా గుయ్యం అనేది,
తర్వాత ఈ సైలెన్సర్ నుంచి వస్తున్న పొగ, దుమ్ము, ధూళి అసలు.
పొగ అదంతా ఉంటుంది. అప్పుడు మేము ట్రాఫిక్లో పనిచేసిన అన్ని రోజులు నేను ఏసీ వాడలేకపోయాను కార్లో.
హుహు.
ఏసీ వేస్తే జలుబు అయిపోయేది.
అచ్చా! ఈ పొల్యూషన్‌కి అలవాటు పడిపోయారు.
అంటే ఒక ఒక ఓ ఈ పొల్యూటింగ్కి బాడీ అలవాటు అయి ఉంటుంది కాబట్టి అప్పుడు మనం కూల్గా ఏసీలో కూర్చుంటే నడవకపోయేది.
<laughs> అచ్చా! ట్రాఫిక్ ద్వారా.
కానీ చాలా సాటిస్ఫాక్షన్ ఉండేదండి ట్రాఫిక్ అంటే.
అవును.
సారు సివి ఆనంద్ సార్ ఒక మాట అన్నారు, మనం ఎక్కడ పని చేసామన్నది కాదు, పోయిన తర్వాత మనం అక్కడ ఏం చేసి వచ్చాము అన్నది సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నిజంగా అది ఏం నేను Patny circle, clock tower circle development, Patny circle అంతా మేము ఒంటి చేత్తో మేము చేసింది అది ట్రాఫిక్ వాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
ప్యాట్నీ సర్కిల్ డెవలప్ చేసాము. అంతా అసలు చిన్నగా ఉండేది ఆ ప్యాట్నీ నుంచి మనం టువర్డ్స్ క్లాక్ టవర్ నుంచి టువర్డ్ ప్యారడైజ్ పోవాలంటే 25 ఫీట్ రోడ్ అది.
అవును. అవును.
ఇప్పుడు ఎంత ఉన్నంతలో
అది ఇంజినీరింగ్ డిపార్ట్‌మెంట్ కదా! మీది కాదు కదండీ అది.
మాదే, మా దాంట్లోనే ఇంజనీరింగ్ ఉంటుంది. మేము ఉండి నిలబడి పీకిచ్చాం.
అచ్చా! అచ్చా!
అప్పుడు ఇలానే మీరు అన్న డైలాగే సేమ్ జిహెచ్ఎంసి ఎవడి రోడ్ అది, జిహెచ్ఎంసి ఎవరైతే రోడ్డు మనకి ఇస్తుందో ఆ road pertains to the nothing but traffic.
ఆ! హుహు.
Traffic officer వాడి రోడ్లుగా నా రోడ్ అని ఫీల్ అయితే కదా నాకు దాని మీద అధికారం వచ్చేది.
అవును.
ఒక అక్కడ ఇప్పుడు చందన బ్రదర్స్ అని అప్పుడు అది ఉంది కదా, అది అప్పుడు వాడు బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నాడు, కట్టేది.
ఆ! ఉంది. అవును. హుహు.
ఇప్పుడు అది కొత్త కాంప్లెక్స్ అయిపోయింది. పర్మిషన్ తీసుకున్న దగ్గర ఆ రోడ్డు కటింగ్ చేసి మార్క్ పెట్టి వాళ్ళకి పర్మిషన్ ఇస్తాం.
హుహు.
జిహెచ్ఎంసీ ఇప్పుడు ఒక 10 ఫ్లోర్లో 5 ఫ్లోర్లో పర్మిషన్ తీసుకున్నాడంటే ఆ రోడ్ కటింగ్, కొత్త కటింగ్ అయినా ఇప్పుడు 100 ఫీట్ రోడ్డు, 100 ఫీట్ రోడ్డుకు ఎగ్జిస్టింగ్ రోడ్ 25 ఫీటే ఉందంటే 25 రోడ్డు కట్ చేసుకొని తర్వాత అక్కడ నుంచి సెట్ బ్యాక్స్ తీసుకొని జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు.
హుహు. హ్మ్.
ఆ పర్మిషన్ ఇచ్చారంటే అర్థమేంటి? ఆ 25 feet pertains to the traffic.
అవును. మీకివ్వాలది.
మాకు ఇవ్వాలి అది.
హ్మ్.
మేము లాక్కునే వాళ్ళం అప్పుడు నేను ఉన్నప్పుడైతే.
ఆ!
పోయి ఎక్కడెక్కడ ఎవడైతే కొత్త బిల్డింగ్లు కడుతున్నా అని చూసుకుంటూ వెళ్ళేవాడిని. కొత్త బిల్డింగ్ కడితే ఆ ఎదురుగా నిలబడి ఆ 25 ఫీట్ కొలుసుకొని రోడ్డు తీసుకునేవాడిని.
<chuckles> ఆ! ఆహా!
తీసుకుని ఆ రోడ్ వేయించి జిహెచ్ఎంసీ వాళ్ళతో రోడ్ యూజ్ చేసాం.
అచ్చా!
చాలా మటుకు ఏం చేస్తారు, ఇది పట్టించుకోకుండా వాడు బిల్డింగ్ అంతా అయిపోయి 5 ఏళ్ళు కట్టుకుంటూ కూర్చొని 5 ఏళ్ళ తర్వాత అటు ఇటు చూసి ఎవడు పట్టించుకోకపోతే మళ్ళీ దాని మీద పూల కొండలు పెట్టి దానికి అది ఇది అడ్డం పెట్టి ఇప్పటికీ ఇంకా వాళ్ళే వాడుకుంటున్నారు.
హ్మ్. అవును.
అవన్నీ ట్రాఫిక్లో మనం సెక్యూర్ చేసుకోగలిగితే we can somewhat run the road in a good way.
హుహు. మరి కొంతమంది రెడ్ కార్పెట్ ఏసి వాళ్ళ కార్లు మాత్రం పెట్టుకోవడం.
ఆల్ కార్లు అవన్నీ నడవవు ట్రాఫిక్లో.
హ్మ్.
అది మా కన్సర్న్, మా వాళ్ళు, మా డ్యూటీ అది.
హుహు.
ఎస్హెచ్ఓగా మేము లాక్కోవాల్సిందే.
కానీ వాస్తవంగా సార్ పబ్లిక్‌కి ట్రాఫిక్ పోలీస్‌తోని ఎక్కువ అవసరం ఉంటది, లా అండ్ ఆర్డర్ కన్నా.
Traffic is the face of the police అండి.
అవును.
Traffic is the face of the police.
Face of the police.
మా ఎఫిషియన్సీ అంతా పనిచేసేది law and order secondary. In fact ప్రతి పొద్దున్న లేస్తే పని ఉండేది ట్రాఫిక్ వాళ్ళతో పని ఉంటుంది పబ్లిక్కి.
అవును.
ఓ 10% ఏది 2-3% వరకు మాత్రమే ల్యాండ్ ఆర్డర్ తోటి పని ఉంటుంది.
అవును. లా అండ్ ఆర్డర్ ఏమన్నా కొట్టాడు, తిట్టాడు.
100లో కొట్టేది తిడితే 2%.
అవును.
But whereas the total 100% utilization ట్రాఫిక్దే.
100% అవును.
ట్రాఫిక్ వాళ్ళు అందుకోసమే అంటే అప్రిషియేషన్ పోలీసింగ్కి రావాలంటే ట్రాఫిక్ తోటి చాలా వస్తుంది.